ఖచ్చితంగా విశాఖకి ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఖచ్చితంగా ఒక ఆయువు పట్టు లాంటిది. సాధారణంగా వచ్చినటువంటి ప్లాంట్ కాదు, ఎంతో మంది త్యాగాలు చేస్తే వచ్చినటువంటి స్టీల్ ప్లాంట్ ఇది. ముఖ్యంగా ఏదైతే ప్రజలు కోరుకున్నారో, మార్పును కోరుకున్నారు, ఈ రాక్షస పాలనకు అంతం అందించాలి, మార్పు రావాలి, మనకంటూ ఒక మంచి ఇది రావాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు, ఒక నమ్మకంతో గెలిపించుకున్నారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కానివ్వండి, ఇప్పుడు గాజువాక నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారిని గెలిపించారు. దేనికి గెలిపించారంటే గతంలో ఆయన కూడా దానికోసం ఆమరణ నిరాహార దీక్ష చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు సుమారు 3 లక్షల మందితోటి అక్కడ వచ్చి ఒక సభను నిర్వహించి మేము స్టీల్ ప్లాంట్ కి మేము మద్దతు ఇస్తున్నాం, ఖచ్చితంగా ఇది ప్రైవేటీకరణ జరగకూడదని చెప్పి ఆయన కూడా అక్కడ విజయవాడలో కూడా ఆయన వన్ డే దీని గురించి నిరాహార దీక్ష చేయడం జరిగింది. అమిత్ షా గారితో వెళ్ళి మాట్లాడిన వ్యక్తుల్లో ఫస్ట్ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు. ప్రజల నిర్ణయానికి వచ్చినటువంటి ఒక ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో అటు అటల్ బిహారీ వాజ్పేయి గారు అప్పుల్లో ఉండేవారు, ఇప్పుడు మనకి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయన ద్వారా మాత్రం ఇది సాధ్యం అయ్యింది. ఖచ్చితంగా ఇది ఇక్కడ సక్సెస్ఫుల్ గా అవుతుంది అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్లే అవుతుంది. అందరూ కూడా ఆయన విమర్శించారు, అంటే మోడీ గారు ఇదంతా చేసేస్తున్నారు, అమ్మేస్తున్నారు, చేసేస్తున్నారు అని. కానీ ఈ రోజు మనం చూసుకున్న వాస్తవంలోకి వెళ్తే ఖచ్చితంగా ఈ రోజు మళ్ళీ స్టీల్ ప్లాంట్ ఒక మళ్ళీ కొత్త చిగురు చిగురుస్తుంది అంటే ఖచ్చితంగా దీనికి కారణం ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం సహకారం, మోడీ గారి సహకారం వల్లే ఇది జరుగుతుంది.